పంచే పాండు వల్ల భీముడు దండోడు, గొల్లవారి ఇళ్ళల్ల ఎర్రన్న దండోడు. మా తమ్ముని మాట నా మాట ఒక్కటైతే, ఎర్రన్న అనే అటువంటి మా తమ్ముడి మాట నా మాట ఒక్కటైతే ఎనిమిదోను ఉంచుకోవాలి.
ఉంచుకొని లేకుంటే ఇలా కొట్టుకోరి.
ఎల్లగొట్టల్లా రవరాజు కాటమరాజు నోట వెళ్తే పది మంది చూస్తారని ఎండి పిల్లల గోనె పైడి పిల్లల గోనె చేతబట్టి వద్ది మాను రుచ్చమెక్కి పేరు పెట్టి తమ్ముని ఎట్ట వెళ్తాండు?
ఇష్టం, నీ ఇష్టం.
నా రారా తంబి నా రాజరయ్యా నా కుడి గంటల వచ్చా తమ్మి నా కులలోకులు వెచ్చరా ఎర్రన్న ఒట్టంగా ఏడు రాజ్యాలకు అగ్గెట్టగలిగే నా ఎర్రన్న ఉట్టంగా ఏడురు మంతర సల్లు ఎగిరి పడి వచ్చిండ్రు. నా సొట్టకాలు ఎర్రన్న నా సోమన్న తీరుడు భీముని పాదము ఏడు జల్ల పాదము, ఎర్రన్న పాదము ఏడు జల్ల పాదం. భీముడు పట్టేది మూడు పుట్ల ఒక్క గజ, ఎర్రన్న పట్టేది మూడు పుట్ల గంట కొట్టేది మూడు పుట్ల చంద్రవైతము. భీముడు కప్పేది మూడు పుట్ల మూడు పుట్ల చీర పెళ్ళ పంతనా.
బొంగడి
ఎర్రన్న వేసేది మూడు పుట్ల గొంగడు ఉన్నదైనా. రారా తమ్ముడు అంటే అచ్చని కర్యాల పాలు తలకుర్లో పెట్టుకుని మునిగి గుండాలు తాను చెప్తాడు. అన్న విలిసిన ముచ్చిన తమ్ముడికి శవ నాటి అటు ముడిచిటు ముడి కెమనకి కాబట్టి ఆరు జుమ్మ బట్టి నడి ఆవుల మందల దునికిండు. నడి ఆవుల మందల దునికి రాండి రాండి పోయినారా రాండి రాండి ముట్టిగొల్ల ముత్తన్న నువ్వెర్రారా ముట్టిగొల్ల ముత్తయ్య ఆగనాటి బాబయ్య పోయిలాలా ఆగనాటి బాబయ్య.
కంది కొయ్యాల వారు గొల్లాల, కంది కొయ్యాల వారు
కంది కొయ్యల వారు బోయిల్లారా, కంది కొయ్యల వారు
కాటర్ల వారు బోయిలాల, కాటర్ల వారు దూరం దూరం పట్టి
కాటర్ల వారు బోయిల్లారా, కాటర్ల వారు
అరి ముగాల వారు బోయిలాల, మేకాల వారు
మేకాల వారు బోయిల్లారా, మేకేల వారు
ఆవులగాశ గొల్లలు రాఘవరాజా, ఆవులగాశ బోయిలు
అవరాజ బోయిలు బోయిల్లారా, అవరాజ బోయిలు
అరవై కోట్ల మంది నా బోయిలు ఉన్నారా, అరవై కోట్ల మంది నా
అరవై కోట్ల మందిరా బోయిలున్నారా, అరవై కోట్ల మందిరా
పాలు పెరుగుకు ఆశపాడిరా, పాలు పెరుగుకు
పాలు పెరుగు వాడిరా, పాలు పెరుగు
పది లక్ష మంది నా బోయిలు ఉన్నారా, పది లక్ష మంది నా
పది లక్ష మందిరా ఉన్నారా, పది లక్ష మందిరా
చాలు గుబకూడి బోయిలు రాఘవరాజా, గుబకూడి బోయిలు.
ఉపగూడి బోయిలు రాజా రాజా, ఉపగూడి బోయిలు.
ఏ బోయిలా
వన్ను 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 చిన్న చిన్న ఈ కుండలు, పెద్ద పెద్ద ఈ లొట్లు, ఇక బుట్టు పట్టు కాస్తానమే, మెడకేసి కాస్తాను.
ఏంటిరా లొట్లు ఎక్కడిరా? ఏం లొట్రా?
లొట్టు అంటే కళ్ళొట్టు అనుకుంటాను అన్న, కళ్ళొట్టు కాదే, చల్లలొట్టు, చల్లలొట్టు, చల్ల చల్ల కాదు, చల్ల చల్లొట్లే
అంతేనా?
ఆ
అన్న.
మా తమ్ముడా,
ఎనికించావా?
ఆ ఆ
మా నన్న కాటమరాజు కోయలదండు గుండదండు ఎరుకులదండు ఏనాడు దండు వచ్చినా యుద్ధం చేయలేక అన్నగా ఆడు పిలిచానా పోయి వచ్చాడాక ఆగుల కత్తికారు గారు పశువుల బలంతులు ఆలు కురుల వట్టి ఆగుల ఉంది కుంగి వేపుండ్రి.
అన్నా, నువ్వు అన్నది కాడికి పోయేంత వరకు ఆలం లేపుతాం, ఇక ఉరపంటి పోతాం, ఈదర కొడతాం, కాళ్ళం కొడతాం, ఇక కట్టెక్కుతాం, కళ్ళు ఆక్కుంటే ఆగలం వేస్తాం, ఆగలం
కళ్ళు తాగుకుంటా ఎన్నికాయలు పట్టుకుంటా కాల్చుకుంటా తినుకుంటా కళ్ళు తాగుతారా?
కళ్ళు తాగుతాం.
అరే వారి మన గొల్లలో కళ్ళు తాగుతావురా?
కళ్ళు తాగం, కళ్ళు తాగం, కళ్ళు తాగం, కళ్ళంటే కక్కత్త నీసంటే ఎరగబెడతాను ఎవరే పట్ట. ఇక పరదాల కళ్ళు, పరదాల కళ్ళు ఆగుతలేదు, గడగడ అంటాంది అన్నా.
వారి ఆవుల కత్తికారు గారిని పశువుల బలంతులు కానీ రవరాజు గొల్లవరన్నా ఆ బోయిలకు ఆవులు అప్ప చెప్పి రాగానా గొల్లల కాడికొచ్చిండు.
పోయిరా పో.
అన్న కాటవ రాజా అన్నయ్యా పగవాడు ఏడే నానా. అన్నా కాటవరాజా పగోడొచ్చిండా పాలోడొచ్చిండా కోయల దండు గుండె దండు ఎరుకుల దండు ఏనాడు దండు వచ్చారా? పగోని శ్రీ ఎత్త పట్టి కోస్తా. ఎవడొచ్చిండే
ఆ తమ్ముడా ఎర్రన్నా తమ్మి ఒక ముచ్చట గట్టి దాపారం మీద దేవాలయం ముగ్గురు దేవతలు ప్రపంచం వెళ్తాను.
చెప్పు. ఆ.
భూలోక పట్నంలో మన బా- పల్లికొండ నేను ఒక్క నిద్ర వెళ్తాను.
ఆ.
ఎక్కడికెళ్ళో ఎలమదూర వచ్చింది తమ్మి.
ఆ.
ఆమె ముగ్గురం ఉంటే ప్రపంచం చేస్తామని చెప్పి అందుకని నేను పిలిచాను, చూస్తామని.
ఎలమదోర.
ఆ.
ఏడే ఎలమదోర అన్న వారికి ఎర్రన్న ముఖం ఎర్రన్న ముఖం ఎలమదోర ముఖం తారశీలిందే. ఎర్రన్న చూసేవారికి ఎలమదోర గజ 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 అనుకుతాండు. మొత్తం ఒక్కొక్క బొట్టు ఒక్కొక్క బొట్టు మడి పంచదడుతుంది. ఎవరో మీ రాజ్యం ఎక్కడా, దేశం ఎక్కడా, ఎవరు మీరు?
మాది ఏలూరు, దుల్లలూరు, ఎలుగర, భీమారం, గుంటక, గూడక, కనకట్టకు రేలేటి మేము దేశాయి దొరలము మేము.
ఎలువళ్ళు.
ఎలుమలం ఎలుమలం.
ఎందుకు వచ్చినావు?
అయ్యా, మా ఊళ్ళో పెద్ద గట్టలు పడ్డాయి, మా సుఖదుఖం ఏం చెప్పుకోవాలి కానీ మీ శనీతం, మీ సోపతి, మీ దోస్తనం చేద్దామని చెప్పి వస్తాను.
ఆ, మా సోపతి.
ఆ,
సంగీతం.
సోపతి వచ్చినవా?
ఆ సోపతి చేద్దామని వచ్చిన.
సోపతి అన్న వారికి మరి గొల్ల ఎర్రన్న ఎలదొరతోని ఏమంటాడు, అన్నతోని కాటరతోని ఏమంటాడు? అన్నా కాటమ రాజా, ఈ ఎలవల్ల తోటి రాయ్యో అన్నా.